అందమైన పర్యాటక కేంద్రం విశాఖ నగరానికి అదనపు ఆకర్షణలు అందుబాటులోకి వస్తున్నాయి. కైలాసగిరి కొండపైన 7 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న గ్లాస్ బ్రిడ్జ్ త్వరలో అందుబాటులోకి వస్తుంది. ఇప్పటికే నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి ట్రయల్ రన్ కి వెళ్ళబోతున్నటువంటి గ్లాస్ బ్రిడ్జి అందుబాటులోకి వస్తే విశాఖకు పర్యాటకుల తాకిడి మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ నుంచి మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ కుమార్ అందిస్తారు.
విశాఖ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఒకవైపు సాగర తీరం, మరొక వైపు తూర్పు కనుమలు. పర్యాటకుల్ని, ప్రకృతి ప్రేమికుల్ని ఇట్టే కట్టిపడేస్తూ ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కైలాసగిరిపై అనేక ఏదైతే పర్యాటకులను ఆకర్షించేటటువంటి స్కై లైనర్ కానీ జిప్ లైనర్తో పాటుగా గ్లాస్ బ్రిడ్జ్ను కూడా ఏర్పాటు చేశారు. ఇదే గ్లాస్ బ్రిడ్జ్ పైన మనం ఇప్పుడు ఉన్నాం, చూడొచ్చు. సుమారు ఏదైతే కైలాసగిరి కొండ నుంచి 55 మీటర్ల పాటు బయటకు వచ్చినటువంటి ఈ గ్లాస్ బ్రిడ్జ్లో సుమారు అయితే మాత్రం మీద నుంచి చూస్తే 55 అడుగులు బయటికి రావడం, దాంతోపాటుగా దీనికి ఉన్నటువంటి స్ట్రెంత్కి సంబంధించినంత వరకు కూడా ఆ పర్యాటకులకి ఎటువంటి భద్రతా ప్రమాణాలు పాటించాలి, అటువంటి భద్రతా ప్రమాణాలు పాటిస్తూ మినిమం ఏదైతే హుదూద్ తుఫాన్లో వచ్చినటువంటి విండ్ 200 కిలోమీటర్ల నుంచి 220 కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ గాలులు తట్టుకునే విధంగా, అంటే 250 కిలోమీటర్ల వేగం వరకు ఈ బ్రిడ్జ్ గాలులు తట్టుకునే విధంగా కూడా ఈ స్ట్రక్చర్ని డిజైన్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా 7 కోట్ల రూపాయల వ్యయంతో అయితే మాత్రం ఈ బ్రిడ్జిని కన్స్ట్రక్షన్ చేశారు. మీద నుంచి మనం విశాఖ సాగర తీరంలో ఉన్నటువంటి సాగర తీర అందాన్ని మొత్తం చూస్తూ కైలాసగిరిపై ఉన్నటువంటి అందాలు కూడా, రోడ్డును కూడా చూసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇది 55 అడుగులు బయట, 55 మీటర్లు అంటే సుమారు 100 మీటర్లకు పైగా బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో పర్యాటకులకి మరింత ఆకర్షణీయంగా కనిపించేటటువంటి బ్రిడ్జ్గా చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా దేశంలోనే మొట్టమొదటి గ్లాస్ బ్రిడ్జ్గా ఇది రూపాంతరం చెందిందని చెప్పుకోవచ్చు. VMRDA PPP మోడ్లో దీన్ని డెవలప్ చేయడం అంటూ జరిగింది. ఇదే గ్లాస్ బ్రిడ్జ్ పైన చాలామంది పర్యాటకులు అయితే ఇప్పటికీ అలౌ చేయలేనప్పటికీ దీని స్ట్రెంగ్త్ కోసం రేపటి నుంచి సుమారు 38 గంటల పాటు శాండ్తో దీని యొక్క స్ట్రెంగ్త్ని టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే పర్యాటకుల్ని అలౌ చేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే కొంతమంది ప్రకృతి ప్రేమికులు విశాఖ వచ్చి ఈ బ్రిడ్జ్ పై ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎలా అనిపిస్తా ఉంది, అనుభూతి ఎలా ఉంది? ఇంత హైట్లో ఉన్నారు, ఇంత బయటకు వచ్చి ఉన్నది ఎలా అనిపిస్తా ఉంది? ఎక్కడి నుంచి వచ్చారు ఎందుకని?
సార్, మాది గుంటూరు మంగళగిరి. మా ప్రాపర్ విశాఖపట్నమే. అయితే ఇండియాకి ఏ విధంగా కాశ్మీర్ అనేది ఒక బోతల స్వర్గం, the same manner విశాఖపట్నంకి, ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం అనేది ఒక బోతల స్వర్గమే సార్. అసలు ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఐడియా అనేది ఒక వెరీ ఇన్నోవేటివ్, చాలా బాగుంది. It's a కొత్త పుంతలు, పర్యాటక రంగాన్ని ఒక కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. Hats off to VMRDA. And ఇదైతే ఏమంటారు?
అది చూడడం అంటే ఇంత బయటకు వచ్చిన తర్వాత ఏమైనా టెన్షన్ ఏమైనా ఉందా?
ఆ!
కిందకి చూస్తూ ఉంటే
ఫస్ట్ కిందకి చూసినప్పుడు టెన్షన్ అనిపించింది. బట్ తర్వాత అది మామూలుగా అయిపోయింది.
ఇంకా మీ ఫ్యామిలీతో వచ్చినట్టున్నారు కదా, ఎలా అనిపించింది వాళ్ళందరికీ ఫస్ట్ టైం విజిట్ చేశారు?
హ్మ్. అసలు పిల్లలు ఎంజాయ్ చేశారు సార్ అసలు. చాలా బావుంది. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ తీసుకున్నా సరే, లేదా ఇటు నుంచి బీచ్ వ్యూ తీసుకున్నా సరే, లేదు అంటే మన సిటీ వ్యూ తీసుకున్నా సరే చాలా అందంగా ఉంది సార్ అసలు సిటీ.
అటు చూడండి,
చాలా బాగా కనిపించుతుంది.
బాగుందా? అంటే ఈ బ్రిడ్జ్ నిర్మాణం దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పుకోవచ్చు.
చాలా బాగుంది. ఇంకా వైజాగ్లోనే ఫస్ట్ టైం అనుకుంటాం, ఇంతవరకు ఎక్కడ లేదు కదా ఇది.
చూడొచ్చు, బ్రిడ్జికి సంబంధించినంత వరకు కూడా ఒకవైపు కైలాసగిరి తూర్పు కనుమల అందాలు చూస్తూ ఉంటే మరొక వైపు సాగర తీరం యొక్క అందాలు కూడా ఈ బ్రిడ్జ్ నుంచి నీట్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా దీని మీదకి వచ్చిన తర్వాత విశాఖను ఒక్కసారిగా చూసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు బ్రిడ్జికి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో 7 కోట్ల రూపాయలు PPP మోడ్లో, పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో అయితే మాత్రం VMRDA దీని నిర్మాణం చేపట్టింది. గత నవంబర్లో నిర్మాణం ప్రారంభించినప్పటికీ ఇప్పటికైతే మరికొన్ని రోజుల్లోనే అందుబాటులోకి రాబోతా ఉన్నది. నేటి నుంచి ఈరోజు రాత్రి నుంచి కూడా శాండ్ టెస్ట్తో దాదాపు 36 గంటల పాటు ఈ బ్రిడ్జ్ యొక్క స్ట్రెంత్కి సంబంధించినంత వరకు టెస్ట్ చేయబోతా ఉన్నారు. స్ట్రెంత్ ఏ విధంగా ఉండబోతా ఉన్నది అంటే 40 మందిని అలౌ చేస్తామంటూ నిర్వాహకులు చెప్తున్నప్పటికీ కూడా ఎంతమంది బ్రిడ్జ్ మీదకి ఒకసారి అలౌ చేయొచ్చు మనం క్లియర్గా చూడొచ్చు. గ్లాసు 4 లేయర్స్ పాటు, అంటే ఒక్క లేయర్ కాకుండా 4 లేయర్లు గ్లాస్ థిక్నెస్ ఉండేటటువంటి గ్లాస్ను పెట్టడం అంటూ జరిగింది. దాని కిందన మనం ఏదైతే కింద ఉన్నటువంటి అంతా కూడా క్లియర్గా కనిపించేటటువంటి పరిస్థితి. అయితే ఎడ్జ్కి వచ్చేటప్పటికైతే ఈ బ్రిడ్జ్ కాస్త టెన్షన్గా ఉండేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. మనం బ్రిడ్జ్ చూడొచ్చు, పూర్తిగా 2 పిల్లర్ల పైన అంటే 2 కాలమ్స్ పైన ఆధారపడి ఉంటుంది. రోప్స్ వేసి ఇది ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని స్ట్రెంత్ అయిన తర్వాత ఏదైతే టెస్ట్ స్ట్రెంత్ తర్వాతే పబ్లిక్ సంబంధించినంత వరకు అలౌ చేసే అవకాశం ఉండబోతోంది. 36 గంటల తర్వాత దీని యొక్క స్ట్రెంత్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి ప్రజల్ని దీని మీదకి అలౌ చేస్తారంటూ కూడా ఎవరైతే VMRDA commissioner ఇప్పటికే తెలియజేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరొక వైపు ఇది ఎప్పుడు పర్యాటకులకు అందుబాటులోకి వస్తుందా, ఎప్పుడో దీని మీదకి వద్దామంటూ కూడా పర్యాటకులు వేచి చూసేటటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తూ ఉంది. విశాఖ అందాలు మరింత పెంచేందుకు VMRDAతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి వాటికి అవకాశం కల్పించడంతో పర్యాటకుల్ని మరింత ఆకర్షించేందుకైతే అవకాశం కల్పిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9TV, Visakha నుంచి.